దేవరాపల్లి ఇంతటి దౌర్భాగ్యం మరెక్కడ లేదని, డబ్బే ప్రధానమని, ప్రజలు ప్రాణాలతో లెక్కలేదని స్వయానా జిల్లా కలెక్టర్ గారే సందర్శించి చర్యలు తీసుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న పేర్కొన్నారు. మంగళవారం కొత్తపెంట, ములకాలపల్లి, పెదనందిపల్లి, కలిగోట్ల, తారువ, మారేపల్లి తదితర గ్రామాల్లో సిపిఎం జిల్లా కార్యదర్శి డి వెంకన్న విస్తృతంగా పర్యటించి అక్రమ చేపలు చెరువులను పరిశీలించిన అనంతరం వారు మాట్లాడారు. దేవరాపల్లి మండలంలోని ఎటువంటి అనుమతులు లేకుండా దాదాపుగా పదిహేను వందల ఎకరాల్లో అక్రమ చేపల చెరువులు వ్యాపారం విచ్చలవిడిగా జరుగుతుందని తెలిపారు. ఈ చెరువులు అన్ని ఇతర జిల్లాలకు చెందిన వ్యాపారస్తులు దేవరాపల్లి మండలంలోని రైవాడ నీళ్లు అనువుగా ఉండడంతో రైతులకు డబ్బులు ఆశ చూపించి భూములు లీజులకు తీసుకొని చెరువులు తవ్వకాలు చేపట్టారని తెలిపారు. ఈ చేపల పెంపకం కొరకు మేతగా చనిపోయిన పశుమాంసం, చికెన్, గొర్రెల మేకల వ్యర్థాలు మరియు బ్రాండ్ ఎగ్స్ పెద్ద పెద్ద హోటల్స్ నుండి వ్యర్థాలను తీసుకొచ్చి చేపలకు మేతగా వేస్తున్నారని తెలిపారు. దీని వలన చేపలు తినేవారికి తీవ్రమైన రోగాలు, క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు వస్తాయని తెలిపారు. దీంతో పాటు చెరువులు పక్కనే ఉన్న పశువుల పాకలు, కలాలతో పాటు చెరువుల్లో వృధా నీటిని పొలాల్లో వదిలి పెడుతున్నారని, దీనివలన రైతులు వరినాట్లు గాబులు తీసినప్పుడు తీవ్ర ఇబ్బందులు పడుతూ కాళ్లకు చర్మ వ్యాధులు వస్తున్నాయని తెలిపారు. రైవాడ రిజర్వియర్ నుండి రైతులకు అందవలసిన నీళ్లను చేపల చెరువులకు వాడుకుంటూ రైతులు పొలాలకు నీళ్లు లేకుండా చేస్తున్నారని తెలిపారు. ఇంతటి దౌర్భాగ్యపు పరిస్థితికి పాల్పడుతున్నప్పటికీ స్థానిక రాజకీయ నాయకులకు భయపడి అధికారులు నోరు మెదపడం లేదన్నారు. గతంలో రెవెన్యూ, పోలీస్, పీసరింగ్, విజిలెన్స్ అధికారులు పట్టుకొని కేసులు పెట్టి వారిని ప్రస్తుతం వారు కూడా పట్టించుకోవడం లేదన్నారు. దీనిపై గతంలో జిల్లా కలెక్టర్ వారికి ఫిర్యాదు చేయడంతో పీసరింగ్ అధికారులు చేపల పెంపకందారులకు నోటీసులిచ్చి మామూళ్లు తీసుకొని చేతులు దులుపుకొని వదిలేశారని తెలిపారు. మామూళ్లకు కక్కుర్తిపడి పూర్తిగా బాధ్యత మర్చిపోవడంతో అక్రమ చేపల పెంపకందారులు మరింతగా రెచ్చిపోయి బరితెగింపునకు పూనుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇతర జిల్లాల్లో ఇటువంటి పెంపకాలను వ్యతిరేకించడంతో మన జిల్లాల్లోని దేవరాపల్లి మండలంలోని ఇక్కడ రైతులకు డబ్బులు ఆశ చూపించి భూములు లీజులకు తీసుకుని అక్రమంగా చేపల పెంపకాలు చేపట్టారని తెలిపారు. లాభాల కోసం ప్రజలు ప్రాణాలతో చెలగాటమాడుతూ ఇటువంటి ఘాతుకానికి పూనుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాల్లోని మరెక్కడా ఇటువంటి దౌర్భాగ్యపు పరిస్థితులు లేవన్నారు. అక్రమ సంపాదనలకు ఆశపడి ఇటువంటి పనులకు పూనుకుంటూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని తెలిపారు. ఇది కేవలం అధికారులు వైఫల్యమేనని తెలిపారు. వెంటనే చేపల చెరువులపై ఉన్న గ్రైండెడ్ మిషన్లు తొలగించాలని, అనుమతులు లేని చేపల చెరువుల పెంపకందారులపై క్రిమినల్ కేసులు పెడితే తప్ప మార్పులు రావని తెలిపారు. దీనికి ఇప్పుడున్న అధికారులు అందరూ కాసులకు కక్కుర్తిపడి పట్టించుకోవడం లేదని జిల్లా కలెక్టర్ గారే స్వయాన సందర్శించి అక్రమ చేపల పెంపకందారులపై కఠిన చర్యలు తీసుకోవాలని వెంకన్న డిమాండ్ చేశారు. అభినందనలతో డి వెంకన్న, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు.
పల్లి జిల్లా దేవరాపల్లి మండలంలోని దాదాపు వెయ్యి ఎకరాల్లోని అక్రమ చేపల చెరువులు అటువంటివి తవ్వకాలంటువంటి చేపట్టి వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. ఈ చేపల చెరువులన్నీ కూడా పూర్తిగా అనాథరైజ్డ్గా ఎటువంటి అనుమతులు లేనటువంటి చెరువులు ఇక్కడ వ్యాపారం అటువంటి జరుగుతూ ఉంది. ఏలూరు, భీమవరం, విజయవాడ, గుడివాడ ప్రాంతాలకు చెందినటువంటి వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చి రైతుల దగ్గర భూములు లీజులకు తీసుకుని అడ్డగోలుగా వ్యాపారం అటువంటి చేస్తూ ఉన్నారు. ఈ చేపల పెంపకానికి ప్రధానంగా పశుమాంసం, గొర్రెలు, మేకలు, చికెను, అదేవిధంగా బ్రాండ్ ఎక్స్, పెద్ద పెద్ద హోటల్లోని వేస్ట్ పదార్థాలని తీసుకొని వచ్చి ఇక్కడ చేపకాలు చేపల పెంపకం అటువంటిది జరుగుతూ ఉంది. ఈ చేపల పెంపకం వల్ల ఈ చేపలు కానీ తింటే క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి జబ్బులు వచ్చి ప్రజలు చచ్చిపోతారు. ఇక్కడ డబ్బులు పరమావధిగా, ఇలా వ్యాపారాలు పరమావధిగా, ఈ లాభాలే పరమావధిగా తీసుకుని ఇక్కడ చేపల పెంపకం అటువంటి జరుగుతూ ఉంది. ఈ చేపల చెరువులు అక్రమంగా అరికట్టాలని చెప్పేసి మేము గతంలో అనేక సార్లు అధికారులు ఫిర్యాదులు చేశాం. పిసరింగ్ అధికారులు వాళ్ళకి డబ్బులు మామూలే ప్రధానమైనటువంటి కక్కుర్తిపడి వీళ్ళందరినీ వదిలేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ తహసీల్దార్ గారు, ఇక్కడ పోలీసులు వీళ్ళందరూ కూడా అనేక సార్లు ఫిర్యాదులు చేయడం సందర్భాలు ఉన్నాయి. వ్యాన్లు పట్టించి చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మేము రిటర్న్ కంప్లైంట్లు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడ అధికారులు మాత్రం ఎవరూ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు పిలిచారు, బైండ్ వార్లు చేశారు. వాళ్ళేమో ఇటువంటి పెంపకాలు చెయ్యం, మా తప్పు అయిపోయిందని చెప్పారు. అయినా కానీ వాళ్ళు ఎవరూ మార వాళ్ళ తీరేటువంటిది పూర్తిగా మారలేదు. ఇప్పుడు చూస్తే ఈరోజు మొత్తం అన్ని చేపల చెరువుల్లోనే వ్యర్థ పదార్థాలు విపరీతంగా ఉన్నాయి. ఈ చేపల చెరువులు అక్రమంగా అరికట్టకపోతే ప్రజల ప్రాణాలు అటువంటివి లెక్క లేకుండా పోతుందనేటువంటిది మేము చెప్పాం. గతంలో కూడా విజిలెన్స్ అధికారులు పట్టించుకోవాలి, ఏసీబీ అధికారులు పట్టించుకోవాలి. ఆ విధంగా జిల్లా కలెక్టర్ గారే స్వయాన ఈ చేపల చెరువుల మీద విజిట్ చేసి వీటిల్ని అరికట్టాలని చెప్పేసి మేము చెప్పాం. అయినా కానీ ఎటువంటి స్పందన అటువంటిది లేదు. దీనివల్ల తీవ్ర ప్రమాదం అనేది వస్తుంది. నాలుగోది, ఈ చేపల చెరువులకి రైవాడ్ ఇరిగేషన్ నీళ్ళు అటువంటివి పూర్తిగా వాడుతూ ఉన్నారు. ఈ రైవాడ్ ఇరిగేషన్ నీళ్ళు రైతుల పంట పొలాలకే సరిపోవట్లేదు మహాప్రభు అని చెప్పి రైతులు గొడవ చేస్తూ ఉంటే ఇక్కడ చెరువులు పూర్తిగా నింపుకొని చేపల చెరువులు వాడుకుంటుంటే ఇరిగేషన్ అధికారులు కళ్ళు మూసుకొని చూస్తూ ఉన్నారు. దీంతో పాటు ఈ చేపల చెరువులో ఉన్నటువంటి వృధా నీరుని కాలువల ద్వారా పంట పొలాలకి వెళ్ళిపోతూ ఉంది. అక్కడ పంట పొలాల్లో రైతులందరూ అక్కడ ఉడుపులు ఉడుస్తూ ఉన్నారు, నాట్లు వేస్తూ ఉన్నారు. కాళ్ళు ఉరిసిపోయి పుల్లు వచ్చేసి ఆ పశువులు కాలువలు నీళ్లు తాగినా బక్కసిచ్చిపోయి చచ్చిపోయేటువంటి ప్రమాదం ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం పాలక వర్గాలు కళ్ళు మూసుకోకుండా ఇటువంటి ప్రజల ప్రాణాలని పరిగణలో తీసుకుని ఈ అక్రమ చేపల చెరువుల్ని వెంటనే నిషేధించాలి, ఇట్లా అరికట్టాలి, డిస్మెంటల్ చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తూ ఉన్నాం.